14 మైల్లో 77 సంవత్సరం ఏసన్న గారు సేవ ప్రారంభించారు. 77వ సంవత్సరం సేవ ప్రారంభించారు. ప్రారంభించి ఆ చిన్న స్థలంలో 14 మైల్లో ఒక దిబ్బది, పశువులు గడ్డేసుకునే దిబ్బ. ఆ రోజుల్లో 200కి ఆ స్థలాన్ని కొన్నారు. అది కొనింది డేవిడ్ రాజ్ పాస్టర్ గారు. ఏసన్న గారు ఇచ్చి పంపిస్తే డబ్బులు, ఆ డబ్బులు మా అమ్మ మా పెదమ్మ ఇద్దరు కలిసి అప్పట్లో 100 100 రూపాయలు చీటీలు వేసుకొని డబ్బులు దాచుకున్న డబ్బులు ఏసన్న గారికి ఇస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి 14 మైల్లో ఉన్న ఇప్పుడు చర్చి ఉన్న స్థలాన్ని 200కి కొన్నారు. కొని సేవ ప్రారంభించబడింది.